రాబోయే రోజుల్లో తెలంగాణలో BJP ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం తమ పార్టీనేనని ఆ పార్టీ నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో BJP అధిక స్థానాలు గెలుపొందడంతో నల్గొండలో ఆ పార్టీ నాయకులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఒక్కొక్కరు స్వీట్లు తినిపించుకున్నారు. ఈ ఫలితాలు రాబోయే ఎన్నికలకు అర్థం పడుతున్నాయని అన్నారు. హడావిడిగా జీహెచ్ఎంసీ ఎన్నికలు నిర్వహించినప్పటికీ BJP నలభై ఎనిమిది స్థానాలకు చేరుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, BJP జిల్లా మాజీ అధ్యక్షుడు నూకల నరసింహారెడ్డి, BJP పట్టణ అధ్యక్షుడు Murisetti Nageswararao, municipal floor leader Bandaru Prasad, రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, నూకల వెంకటనారాయణ రెడ్డి, పోతేపాక సాంబయ్య, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, చెర్లపల్లి గణేష్, ఫకీర్ మోహన్ రెడ్డి, నేవర్సు నీరజ, భవానీ, రేఖ, నవ్య, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
నిన్న హైదరాబాద్లోని జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా మార్పు కోరుకుంటా ఉన్నారనేది స్పష్టమైంది. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీనే ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. అందుకనే హైదరాబాద్ ప్రజలందరూ కూడా BJPకి ఓటు వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా డబ్బుల రూపాన ఓట్లు కొనుక్కోవాలని చూసినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మరి మంచి తీర్పునిచ్చి BJPకి బ్రహ్మరథం పట్టారు. ఇవాళ ఓటింగ్ పర్సంటేజ్ కూడా టీఆర్ఎస్ పార్టీకి సమానంగా వచ్చి మరి రావడం అనేది చాలా శుభ పరిణామం. అందుకే ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా BJPకి విజయం తథ్యమని మేము భావిస్తా ఉన్నాం. మరి ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం యొక్క నియంత్రిత పాలనకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో కూడా పోరాడుతుంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో BJP గెలుపు దిశగా మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
హైదరాబాద్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ కు జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి నలభై ఎనిమిది డివిజన్లలో విజయం చేకూర్చినటువంటి హైదరాబాద్ నగర ఓటర్ మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. దుబ్బాక ఎన్నికలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలున్నారని చెప్పి ఏదైతే ప్రజా తీర్పు వెలువడిందో ఆ తీర్పు స్ఫూర్తితో మేము హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ జాతీయ నాయకత్వం నుండి సామాన్య కార్యకర్త వరకు అవిశ్రాంతంగా పోరాటం చేశాం. ఆ పోరాట ఫలితంగా ప్రజలిచ్చినటువంటి తీర్పు BJP కి అనుకూలంగా ఉంది. ఇవాళ గతంలో తొంభై తొమ్మిది సీట్లు గెలిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ యాభై ఐదు సీట్లకే పరిమితమై ఇవాళ కనీస మెజారిటీ సాధించలేనటువంటి దుస్థితిలో ఉంది. ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టినటువంటి బ్రహ్మరథం ఒక స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తేవడానికి ప్రతి కార్యకర్త కూడా సన్నద్ధంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఈ విజయాన్ని చేకూర్చినటువంటి ప్రజలకు, నైతిక మద్దతు ఇచ్చినటువంటి అందరికీ, రాష్ట్ర యావత్ ప్రజానీకానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒకటో తారీఖున జరిగినటువంటి జిహెచ్ఎం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వంద సీట్లకు పైగా గెలుస్తామని ఎంతో ధీమాగా ఉండబడినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు విశ్వాసం కోల్పోయింది. తీవ్రమైనటువంటి అసంతృప్తి, తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నదనే దానికి ఈ యొక్క హైదరాబాద్ లో జరిగిన ఎన్నికల నిదర్శనం. ఈ యొక్క ఎన్నికల్లో అనేక రకాల అక్రమాలు చేసి భారతీయ జనతా పార్టీని ఏదో రకంగా ఓడించడానికి అనేక రకాలుగా కష్టాలు పడి భారతీయ జనతా పార్టీని ఓడించడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా డబ్బులు కోట్ల కొద్ది రూపాయలు డబ్బులు వెదజల్లినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున హైదరాబాద్ లో ప్రజలు పట్టాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కేసీఆర్ ఈ యొక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదు. నిజామాబాద్ లో బిడ్డ ఓడిపోయింది, సిద్దిపేటలో అల్లుడు ఓడిపోయినాడు, హైదరాబాద్ లో కేటీఆర్ ఓడిపోయిండు. అసలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా అనేది ప్రజలకు డౌట్ ఉన్నది. ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రాక్షస పాలన కొనసాగిస్తా ఉన్నాడు. ఈ రోజు ప్రజల యొక్క విశ్వాసం కోల్పోయిండు. అన్ని వర్గాల ప్రజల యొక్క విశ్వాసం కోల్పోయిన ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే నైతిక హక్కు లేదు. వెంటనే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండబడిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చివరికి కూడా కొనసాగేటటువంటి నమ్మకం లేదు. ఈ రాష్ట్రంలో ఉండబడిన టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం త్వరలోనే నిట్ట నిలువునా చీలిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది, చీలిపోయేటటువంటి దశలో ఉన్నది. అనేక మంది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ టచ్ లో ఉన్నారు. త్వరలోనే భారతీయ జనతా పార్టీకి అనేక మంది కూడా వలస వస్తారు. అనేక మంది కూడా ఈరోజు టీఆర్ఎస్ ను ఓడిపోయి, టీఆర్ఎస్ ను విడిపోయి భారతీయ జనతా పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ కుప్పగోల్పు కుప్పగోల్పోతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే కుప్పగోలిపోయేటట్టు పోయే అవకాశం ఉన్నది.
ఈరోజు హైదరాబాద్ గ్రేటర్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ గెలుపొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి గెలుపుకై పనిచేసినటువంటి కార్యకర్తలకు, BJP నాయకులకు కూడా, అలాగే హైదరాబాద్ భాగ్యనగర ప్రజలకు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు కేసీఆర్ గారికి ఇది గుణపాఠం చెప్పినట్టే ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది సీట్లకు ఈసారి యాభై సీట్లు రావడం అనేది జరిగింది. గతంలో బీజేపీకి నాలుగు ఉండే, ఈసారి నలభై ఎనిమిది సీట్లు వచ్చాయి. కాబట్టి పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఈ యొక్క బంగారు తెలంగాణపై పెద్ద ఎత్తున కూడా గుణపాఠం చెప్పాలని గుణపాఠం చెప్పారు. కాబట్టి రాబో కాలంలో కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారని చెప్పేసి ఓటు వేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు నల్గొండ పట్టణ శాఖ నుండి తెలియజేస్తున్నాము.